ధనుస్సు రాశి వారికి ఈ వారం విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. మనకి ఒక ఉత్సాహం ఉంది, మనం చేపడదాము, చేద్దాము అన్న ఉత్తేజం ఉన్నప్పటికీ మిగతా వాళ్ళలో మాత్రం ఆ యొక్క ఉత్సాహం కనిపించదు. కాస్తంత నిరుత్సాహం కలిగించే విధంగా అంశాలలో మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపార ప్రదేశాలలో కలుషితమైనటువంటి వ్యక్తులు, కలుషితమైనటువంటి కాంపిటీషన్తో విసిగి వేసారిపోతారు. ఇవంతా వదిలేసి వేరే ఎక్కడికైనా వెళ్ళిపోయి కొత్తగా ప్రారంభించుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది, జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహన క్రయ విక్రయాల్లో ఉన్నవారికి స్వల్పమైన లాభాలు మాత్రమే అందుతాయి. ప్రస్తుతం ఉన్న ఖర్చులకి సమానంగా ఆదాయాన్ని మాత్రం సమకూర్చుకోగలుగుతారు. స్త్రీలకు ఈ వారం నూతన అవకాశాలను చేజార్చుకునే విధంగా ఉంది. అన్ని విధాలుగా మన వైపు నుంచి ఏ తప్పు లేనప్పటికీ చివర్లో కొన్ని మార్పులు ఏర్పడటం, ఆఖరి నిమిషంలో కొన్ని అవకాశాలను చేజార్చుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. నరదిష్టి, నరఘోష అధికంగా ఉంటుంది. దీని ద్వారా తలనొప్పిన బారిన పడే అవకాశం ఉంటుంది. ఎలక్ట్రానిక్ వస్తువులు అమ్ముకునే వారికి, ఆయుర్వేద వనమూలికలు అమ్ముకునే వారికి, ఈ యొక్క ఉత్పత్తులు, ప్రోడక్ట్లు క్రయ విక్రయాల్లో ఉండేవారికి, డిస్ట్రిబ్యూషన్లో ఉండేవారికి, ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉండేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. ప్రస్తుతం ఉన్న సీజన్ని సద్వినియోగపరుచుకొని మంచి ఆదాయాన్ని పోగు చేసుకోగలుగుతారు. కుటుంబంలో కొంతమంది ఆరోగ్యం బాలేక వాళ్ళ నిమిత్తం ధనం ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఇందుకు మీరు ప్రత్యక్షంగా సహకరించవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. సంతాన పురోగతి బాగుంటుంది. వాళ్ళ ద్వారా మంచి విషయాలను తెలుసుకోగలుగుతారు.
ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. పెళ్లి సంబంధాలు చేజారుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో బృహుపాష్పత హోమాన్ని జరిపించండి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. ప్రతిరోజు మంగళగౌరి అష్టోత్రాన్ని పఠించండి.